ఇట్లా ఇన్స్టాగ్రామ్ మేకర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వస్తే బాగుంటాయి అనుకుంటున్నా.
అంటే వాళ్ళు వస్తే ఫన్ చేస్తారా మరి? బిగ్ బాస్ హౌస్ లో గేమ్స్ అవి బాగా ఆడతారా?
ఆ ఇంటర్ ఇంటర్నెట్ లోనే అంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, ఇంకా రియల్ లైఫ్ లో ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తారు అందుకోసం.
తేజస్వి గౌడ కన్ఫర్మ్ అయ్యారు కదా, సో ఆమె బిగ్ బాస్ హౌస్ లో వస్తే ఎలా ఉంటారు?
ఆ వస్తే చాలా మంచి ఫన్ ఉంటది, ఫన్ ఉంటది. ఇంకా టాస్క్ లో కూడా మనకు చూడడానికి కూడా ఇంట్రెస్టింగ్ ఉంటది. ఇంకా అతను బాగా ఆడతాడు టాస్క్ ఆమె.
ఆమె. ఓకే, మొగలిగిరి హీరో ఉన్నారు కదా ఇందర్నీల్, ఆయన కూడా వస్తున్నారు. సో ఆయన వస్తే ఎలా ఉంటారు బిగ్ బాస్ హౌస్ లో?
ఆయన వస్తే కూడా బాగానే ఉంటది, అంత తెలియదు కానీ టాస్క్ బాగా ఆడతాడు, కొంచెం యాక్టివ్ ఉంటాడు అన్నారు.
అసలు బిగ్ బాస్ ఎందుకు చూస్తారు మీరు?
Entertainment, fun. ఆడ మెయిన్ వీకెండ్స్ లో వచ్చి నాగార్జున ఒక్కొక్కరిని వాళ్ళ సీక్రెట్స్ బయట పెడుతుంటే ఒక థ్రిల్ ఉంటది, అది బాగుంటది.
అంటే ఈసారి నామినేషన్స్, ఎలిమినేషన్స్ అవన్నీ ఎలా ఉండిపోతున్నాయి అనుకుంటున్నారు?
ఈసారి నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది, ఇంతవరకు మనం చూడని లెవెల్లో ఉండబోతా నా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఓకే, బిగ్ బాస్ ఎవరు అంటే హోస్ట్ చేస్తే బాగుంటది?
నాగార్జుననే హోస్ట్ చేస్తే బాగుంటది. ఇంకా బాలయ్య బాబు హోస్ట్ చేస్తే ఇంకా ఎక్స్ట్రాడినరీ అయిపోతుంది.
యాదవ్ రాజు కన్ఫర్మ్ అయ్యారని చెప్పి తెలుస్తుంది. సో ఆయన వస్తే ఎలా ఉంటది బిగ్ బాస్ హౌస్ లో?
ఆయన వస్తే కూడా మంచి ఫన్ ఉంటది. ఇంకా టాస్క్ అన్ని నెక్స్ట్ లెవెల్ కి వెళ్తది. చిన్న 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 టాస్క్ కూడా పెద్ద హిట్ అయిపోతది మంచిగా.
అలాగే యష్మి గౌడ కూడా వస్తున్నారు. సో ఆమె వస్తే ఎలా ఉంటది?
ఆమె వస్తే కూడా బాగుంటది, ఫన్ ఉంటది. ఇంకా అంత టాస్క్ ఏం అంత ఉండకపోవచ్చు కానీ ఫన్ అయితే ఉంటది.
అంటే బిగ్ బాస్ హౌస్ లో టాస్క్లు అవి విన్ అవ్వాలి అంటే ఏం ఉండాలి? మైండ్ గేమ్ ఉండాలా, లేదా ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలా, హైట్ ఉండాలా?
రెండు ఉండాలి, mind game and physical strength. ఇప్పుడు కొన్ని గేమ్స్ మైండ్ తో ఆడాలి, కొన్ని గేమ్స్ స్ట్రెంత్ తో ఆడాలి, అట్లానే రెండు ఇంపార్టెంట్.
అంటే సీజన్ సెవెన్ వరకు చూసారు కదా, మీకు ఏ సీజన్ ఇష్టం, ఎందుకు?
ఆ సీజన్ నాకు ఫోర్ ఇష్టం, సీజన్ ఫోర్ సీజన్ ఫోర్ ఇష్టం. ఆ టైంలో నాగార్జున వచ్చిన సెకండ్ ఇయర్ అది. ఆ టైంలో ఒక నెక్స్ట్ లెవెల్ ఉండే, సస్పెన్స్ కానీ థ్రిల్ కానీ కామెడీ కానీ నెక్స్ట్ లెవెల్ ఉండే.
అంటే నేత్ర గారు ఫార్మర్, ఆమె కూడా వస్తానని చెప్పి తెలుస్తుంది. సో ఆమె వస్తే మీ సపోర్ట్ ఎలా ఉంటుంది ఆమెకి?
నా సపోర్ట్ అయితే ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఇస్తా. ఎందుకంటే రైతు బిడ్డ, రైతు బిడ్డకి ఎవరైనా సపోర్ట్ ఇస్తారు.
అంటే రైతు బిడ్డ అని సింపతి కోసం ఇస్తారా, లేదా టాస్క్ ఆడితే ఇస్తారా?
టాస్క్ ఆడితేనే ఇస్తా, సింపతి కోసం అయితే ఇవ్వద్దు. టాస్క్ ఆడితేనే ఇవ్వాలి, ఫన్ ఉండాలి, టాస్క్ ఉండాలి.
Okay, thank you, thank you so much.